Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, దేవుడు అనుగ్రహించు నీతి. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనం. ఏ మనుష్యుడును దేవుని ఎదుట తన మంచి కార్యముల ద్వారా లేక దాన ధర్మాల ద్వారా దేవుని ఎదుట నీతిమంతునిగా ఎంచబడడు. ఏలయనగా మన నీతి క్రియలన్నీ దేవుని ఎదుట మురికి గుడ్డ వలెనున్నవి. కనుక మనము మన క్రియల మూలముగా దేవుని ఎదుట నీతిమంతులుగా ఎంచబడము. అయితే దేవుడు అబ్రహామును నీతిమంతుడుగా ఎంచెను. అది అబ్రహాము చేసిన మంచి పనుల ద్వారాను మరి ఏ విధంగానూ కాదుగాని అబ్రహాము దేవుని అందుంచిన విశ్వాసమును బట్టియే దేవుని ఎదుట నీతిమంతునిగా ఎంచబడ్డాడు. క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో కార్చిన రక్తములో కడగబడి ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా నేడు మనము కూడా నీతిమంతులముగా చేయబడగలము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ యందు విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడుటకు మాకు నీ సహాయము దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.